Hi friends, welcome to my channel. నర్సరీకి అయితే వచ్చేసిన. ఈరోజు ఏం డ్రాప్ చేస్తాం ఏందనేది చూద్దాం. మనకైతే ఒక కిరాయి అయితే వచ్చినుండే, కానీ క్యాన్సిల్ అయిపోయింది. ఏంటంటే పై నర్సరీకి మొక్కలు వేయాలంట, పోయి వేసుకుని అయితే వేసుకుందాం. మార్నింగ్ వచ్చిన ఇప్పటివరకు కిరాయి లేవు, ఏం లేవు. టెన్ అవుతుంది టైము. లోడింగ్ అయితే అవుతుంది. ఇది వచ్చేసి మన పై నర్సరీకే, కిందకని కిరాయి కూడా జస్ట్ ఏదో తీసుకుపోతున్నాం అంతే. చూసినా మొత్తం ఖాళీ, కస్టమర్ లేరు, ఎవరు లేరు. మనకి కడుపులంక బండి వచ్చింది. జస్ట్ టైంపాస్ అని చెప్పి బండిలో కూర్చున్నా. చూస్తున్నా డీసీ అని పెద్దది సిక్స్ టైర్ బండి అనమాట. లోడింగ్ అయితే అయిపోయింది. చలో ఫైనల్లీ దింపేసి వస్తాం ఇక అంతే. మార్నింగ్ నుంచి అసలు ఒక్క కిరాయి గిట్ట లేదు, ఖాళీ కూర్చున్నా. మరి ఈరోజు డ్రాపులు కొడతామా కొట్టమా ఏందనేది ఏం అర్థమవుతలే. ఈ పైకి ఏంటంటే రాంగ్ రూట్లో వెళ్తా అంటే అటు సైడ్ నుంచి మొత్తం ట్రాఫిక్ అనమాట. అందుకే జస్ట్ ఈ పక్కనే కదా, కొంచెం రాంగ్ రూట్లో వెళ్ళామంటే వెళ్ళిపోతాం, ఆడ దింపేసి వచ్చేయచ్చు. అసలు సర్వీస్ రోడ్ ఉండే ఆ పక్కన రోడ్డు, కానీ అది పైప్ లైన్ ఇస్తున్నారు అనమాట. అందుకని ఈ రోడ్లో వెళ్తున్నాను అనమాట. కొంచెం చూసుకొని వెళ్ళాలి, ఫాస్ట్గా వస్తారు వెహికల్స్ అయితే. మళ్ళీ అట్లా వెళ్ళినాం అనుకో మనకి అర్ధ గంట టైం బొక్క ఆ ట్రాఫిక్లో. వచ్చేసిన చూసినారు కదా, ఆ సైడ్లో పెట్టుకుంటే దింపేసుకుంటారు, మనం కిందికి వెళ్ళిపోవాలి అంతే. ఇక అసలు కిరాయిలే లేవు ఈరోజు మార్నింగ్ నుంచి. అసలు ఒక్క కిరాయి వచ్చినంటే కానీ ఒక కిరాయి అది ఒకటి క్యాన్సిల్ అయ్యి చెప్తా అన్నాడు అంతే తప్ప అది క్యాన్సిల్ అయిపోయింది. అది ఉంటో ఉండో కూడా గ్యారంటీ లేదు. ఖాళీ కూర్చుంటే పైకి వచ్చిన అంతే. మనకి మధ్యాహ్నం మూడు మూడు అవుతుంది టైము. ఆ టైంకి అయితే ఒక కిరాయి అయితే వచ్చింది. ప్లస్ మనం మార్నింగ్ ఒకటి క్యాన్సిల్ అయింది అన్నా కదా, ఆ కిరాయి ఈ కిరాయి రెండు అనమాట. లోడింగ్ అయితే అవుతుంది. ఒక కస్టమర్ కిరాయి వచ్చింది, ప్లస్ మార్నింగ్ అన్నా కదా ఆ కిరాయి ఇటు ఉంది. రెండు వేసుకుని వెళ్ళిపోతున్నారు. చూసుకున్న లోడింగ్ అయితే అయిపోయింది. ఎన్నుకున్న రెండు చెట్లు, ఇంకో మూడు చెట్ల బ్యాగ్లో ఒక సైడ్, ముంగటిన మొక్కలు వచ్చి ఒక సైడ్ అనమాట. ఇది చలో వెళ్ళిపోదాం. ఇది వచ్చి ఏంటంటే మనకి ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ గచ్చిబౌలి దగ్గర దింపుతాం అనమాట. ఆడ దింపేసి డైరెక్ట్ మనం నార్సింగ్ సైడ్ పోవాలి. గండి గండిపేట చికెన్ నార్సింగ్ సైడే గండిపేట. మార్నింగ్ నుంచి ఒక్క కిరాయి గిట్ట లేదు మొత్తం. ఇప్పుడు మధ్యాహ్నం త్రీ అవుతుంది, ఇప్పుడు పోతున్నా కిరాయి అది గిట్ట. మార్నింగ్ ఎప్పుడు సెవెన్ ఓ క్లాక్ ఏమో వచ్చిన, మళ్ళీ త్రీ ఓ క్లాక్ వెళ్తున్నా కిరాయి. మొత్తం ఎండ మాత్రం ఫుల్ కొడుతున్నాయి.
ఏదో చెట్టు కింద పెట్టుకొని కూర్చోవాలి అంతే. ఎండాకాలం వచ్చిందంటే ఇదే పరిస్థితి ఉండదు. ఇంకా ఆన్లైన్ గిట్ట ఏముండదు. ఆన్లైన్ ఆన్ చేసినా కానీ మార్నింగ్ చిన్న చిన్న డ్రాప్స్ వస్తున్నాయి. అవి మనకి టెన్ సెకండ్స్ లేదు కాబట్టి వేరే వాళ్ళు ఓకే చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మనం మాత్రం ఖాళీగానే కూర్చున్నాం. అది ప్రోటర్ ఉన్నా వేస్టే, అది తొక్కలో టెన్ సెకండ్స్ అని పెట్టింది. కానీ మధ్యాహ్నం త్రీ థర్టీ అవుతుంది, అయినా సరే ట్రాఫిక్ చూస్తున్నారు ఎట్లుందో, బీభత్సంగా ఉంది ట్రాఫిక్ అయితే. ముందే ఎండలు పైనుంచి కింద నుంచి ట్రాఫిక్, బండ్లు ఇట్లా ట్రాఫిక్ ఉండి నడిపినాం అనుకో హీట్ అయిపోయి టైర్లు ఇటు వెళ్ళిపోతాయి ఒకసారి. మొత్తం ట్రాఫిక్ ఉంది బ్రిడ్జ్ మీద, మొత్తం అంతా ట్రాఫిక్ ఉంది చూస్తున్నా కదా. ఆన్లైన్ నమ్ముకొని మాత్రం బండ్లు తీసుకుంటే మాత్రం అంతే. ఇంకా ఆ ప్రోటర్ టెన్ సెకండ్స్ అని పెట్టిండు, అది అవ్వదు చెయ్యదు, మనం ఆ డ్రాపులు కొట్టాము. అప్పుడు అమౌంట్ ఉండి బ్రాండింగ్ ఉన్నప్పుడే ఇంకా మంచిగా ఉండే. అమౌంట్ కడితే ఆ బ్రాండింగ్ చేస్తుండే టెన్ సెకండ్స్ తీసేస్తుండే, నడిచిపోతుండే, ఏదో డ్రాప్ కొట్టుకుంటుండే. ఇప్పుడు అది టెన్ సెకండ్స్ అని పెట్టిండు, గంటలు గంటలు వర్క్ చేయాలి, అన్నీ ఉండాలి అందులో, టైం వేస్ట్. వచ్చేసాం లొకేషన్ దగ్గరికి అయితే. ఆడ ఈడ యూటర్న్ చేసుకొని ఇక స్ట్రైట్ అనమాట. లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా పెద్ద అపార్ట్మెంట్. ఇంతకుముందు చాలాసార్లు వెళ్ళాం మనం వాళ్ళకి. అందులో అన్ని లగ్జరీ కార్స్ ఉంటాయి, అన్ని బిఎండబ్ల్యూలు, ఆడీలు, రేంజ్ రోవర్లు, మస్తు ఉంటాయి బిల్డింగ్ మాత్రం. ఆడ పోయి ఫోన్ చేస్తే ఆయన వస్తున్నాడు. కస్టమర్ కిరాయి అనమాట ఇది, ఫస్ట్ కిరాయి. చూస్తున్నా కదా, లోపలైతే దింపేసినాం. ఇంకా ఈ కొన్ని మొక్కలు చీకటి చీకటి ఉంది అనమాట ఇక్కడ. చిల్ల ఇంకో సైడ్కి అయితే వెళ్ళిపోదాం మనం. ఈ బిల్డింగ్లకని దిమాగ్ ఖరాబ్, వచ్చుడేటో పోవడేటో కన్ఫ్యూజన్ ఉంటుంది అనమాట. ఓసారి తిరిగి తిరిగి పోవాలి. చూడండి అన్ని పెద్ద పెద్ద కార్లే ఉంటాయి అందులో, అది చూసుకొని పోవాలి మళ్ళీ. ఈ నెక్స్ట్ కిరాయి వచ్చేసి మనకి గండిపేట అనమాట. నార్సింగ్ నుంచి రైడ్ చేసుకొని పోతాం. అది తెలిసిన వాళ్ళది. మార్నింగ్ కిరాయి ఎక్కువ అన్నాడు అని చెప్పి వంద తక్కువ తీసుకొని ఇప్పుడు వెళ్ళిపోతుంది అనమాట. అది అది టచింగ్ కదా, మనకి కూడా కలిసి వస్తుంది ఎందుకులే అని చెప్పి ఏదో ఒక ఐదు వందలు అదొక ఏడు వందలు అనమాట. ఇక మనకి టెన్షన్ లేదు, అట్లా పోయి వచ్చేస్తాం. కానీ కిరాయిలు అయితే మొత్తం డల్ ఉన్నాయి, బిజినెస్ అయితే అస్సలు లేదు. చూసిన నార్సింగ్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇక్కడ రౌండ్ తిరిగి గండిపేట రోడ్లో పోవాలి స్ట్రైట్. మళ్ళీ స్ట్రైట్గా రింగ్ తిరిగినామా మళ్ళీ లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్గా. ఎండాకాలం స్టార్ట్, ఇక కిరాయిలు డౌన్ అయిపోతాయి. ఇక స్ట్రైట్లో కనిపిస్తున్నాయి ఇక మొక్కలు ఆన్నే అనమాట సైట్. ఆల్రెడీ మొక్కలు పెద్ద బండి వచ్చిందంట, ఇది తక్కువ పడ్డాయి మొక్కలు, దానికోసం మేము వచ్చిన. చూస్తున్నా లెఫ్ట్ సైడ్ మొక్కలు ఇవన్నీ. ఇక అన్లోడ్ చేసుకుంటే ఇక మనం వెళ్ళిపోదాం. మనకైతే ఒక కిరాయి అయితే వచ్చిందనమాట, బయట కిరాయి అది. ఇది అయిపోతే జల్దీ మనం వెళ్ళిపోవచ్చు. చూసినా అన్లోడింగ్ అయితే చేస్తున్నారు ఫటాఫట్. చలో అన్లోడింగ్ అయితే అయిపోయింది. ఇది నెక్స్ట్ కిరాయి మనకు ఒకటి ఏంటంటే కుండీలు అప్పుడు వేసుకెళ్ళాం కదా కుండీలో, మన సిమెంట్ కుండీలో, అక్కడ నుంచి వేసుకొని వెళ్ళాలంటే కుక్కలకు వాటర్ పెడతారు కదా ఇప్పుడు ఎండాకాలం బయట, వాటికి అవి డొనేట్ చేస్తారంట ఇంట్లోనూ. ఇవన్నీ అవే వేసుకుని పోవాలి. దగ్గర దగ్గర యాభై కుండీలు ఉన్నాయి. మళ్ళీ జాగ్రత్త తీసుకోవాలి, ఇవి విరిగిపోయినా అనుకో తలకాయ నొప్పి. సిమెంట్ పార్ట్స్ పెద్ద క్వాలిటీ ఇటు ఉండే ఏముండేవి మళ్ళీ పార్ట్స్. లోడింగ్ అయితే అయింది, చాలా వెళ్ళిపోతున్నాయి ఇక. ఇది బయటకే అనమాట. మళ్ళీ వాళ్ళ చిన్న స్పీడ్ బ్రేకర్ వచ్చి జస్ట్ కొంచెం దుంకిందా మళ్ళీ కుండీలు ఇరిగిపోతాయి. ఈ పార్ట్లతో నువ్వు ఇంకా సిరామిక్ పార్ట్స్ అన్నా బెటర్, పర్లేదు కొంచెం గట్టిగా ఉంటాయి. ఇవి అయితే ఇంకా కొత్తగానే ఉంటాయి. చూసినా మాదాపూర్ అయితే వచ్చేసిన. మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ కొంచెం లైక్ చేయట్లేదు. కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి మన ఛానల్. ఇంకేమైనా కంటెంట్ కావాలన్నా ఏమన్నా మనకి మెసేజ్ చేయండి, కమెంట్ చేయండి, నేను చేస్తా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఇట్లా కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తా. ఏంటంటే లైక్ చేసారంటే మళ్ళీ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది అనమాట వీడియో, అట్లా అని అంటున్నా. కొంచెం మీరు లైక్ చేసినారంటే చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే కొంచెం మనకు సపోర్ట్ ఉంటుంది బాగా. వచ్చేసినాం అనమాట. ఇదే ఎమ్మెల్యే ఎంపీ కాలనీ అనమాట, ఇది బంజారా హిల్స్. ఆల్మోస్ట్ వచ్చేసినాం లొకేషన్ దగ్గరికి. ఇంకా గల్లీలలో ఉంది, మనకిట తెలియదు. ఆ కుండీలో ఏమి ఇరిగినా ఏందో గిట మనకు తెలియదు. పోయి ఆడ అన్లోడింగ్ చేస్తే కానీ తెలియదు. ఇరిగిపోతే మళ్ళీ వాళ్ళు ఏమంటారో తెలియదు, మా ఏం తెలియదు. మంచిగా ఉన్నాయి అనుకో ఏం కాదు, ఇరిగిపోతే తలకాయ నొప్పి. మనం ముంగడ ఆపుకొని ఫోన్ చేద్దాం. లొకేషన్ అయితే ఈడికే ఎండ్ అయిపోయింది. అన్లోడింగ్ అయితే చేస్తూ చూసినా కదా, కానీ కుండీలు అయితే తిరిగినాయి. అయిపోయింది అన్లోడింగ్, కానీ రెండు కుండీలు ఇరిగిపోయినాయి. ఈ మేడం గిట్ట ఏమనలేదు, ఏం చేస్తాం ఇక మన అదృష్టం అంతం కాబట్టి మనకి ఏమనలేదు మేడం. లేదంటే వేరే వాళ్ళు అయితే అమౌంట్ కట్ చేస్తారు.
కానీ ఏమనలేదు మేడం అయితే. చలో ఈ రోజుకైతే ఇంతే అనమాట డ్రాప్స్. మనం అదృష్టంగా మనకు సాయంత్రం దాకా ఉన్నాం కాబట్టి మనకు డ్రాప్స్. లైక్ కిరాయిలు లేవని ఇంటికి వెళ్ళిపోయినాం అనుకో, ఇప్పుడు మనకి బొక్క బొక్క తప్ప ఏముండకపోతుంది. ఒక రెండు వేలు చేసినాం, ఐదు వందలు డీజిల్ చేసినా ఒక పదిహేను వందలు మిగిలినాయి. అదే ఇంటికి వెళ్ళిపోయినాం అనుకో ఏమి ఉండకపోతున్నాయి. ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మెయిన్గా లైక్ చేయండి.